సిద్దిపేట రాఘవ డ్యాన్స్ అకాడమీలో గత నలభై ఐదు రోజులుగా సమ్మర్ క్యాంప్ ఉత్సాహంగా కొనసాగించామని నిర్వాహకులు బైరి గిరి అన్నారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రాఘవ డ్యాన్స్ అకాడమీ సభ్యులు మాట్లాడారు. గత నలభై ఐదు రోజులుగా కొనసాగిన సమ్మర్ క్యాంప్ ముగింపు సందర్భంగా సిద్దిపేటలో మెగా డ్యాన్స్ ఈవెంట్ నిర్వహిస్తున్నామన్నారు. సిద్దిపేట ఎన్జీఓస్ కాలనీ కమ్యూనిటీ హాల్లో ఈ నెల ఎనిమిదిన ఈవెంట్ నిర్వహిస్తున్నామని సిద్దిపేట పట్టణ ప్రజలు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ డ్యాన్స్ ఈవెంట్కు పలువురు సినీ వ్యాపార ప్రముఖులు హాజరవుతారని, ఉత్తమ ప్రతిభ కనబరిచిన వారికి అవకాశాలు వస్తాయని తెలిపారు. ఈ ప్రోగ్రాంలో అద్భుతమైన నృత్య దృశ్యాలు ఆవిష్కృతం చేస్తున్నామని పట్టణ ప్రజలందరూ పాల్గొనాలని కోరారు.
ఇన్స్టిట్యూట్లో తేదీ ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు రోజున డ్యాన్స్ ప్రోగ్రాం నిర్వహిస్తున్నాము. దీనికి ముందు సమ్మర్ కోచింగ్ అని చెప్పేసి ప్రారంభించినాము. ఈ సమ్మర్ కోచింగ్లో నలభై నుంచి యాభై మంది డ్యాన్సర్ల డ్యాన్సర్ అని వారిని డ్యాన్సర్లుగా తయారు చేసి వీరికి ఒక ప్రోగ్రాం నిర్వహించి ఈ ఈ ప్రోగ్రాం పెద్ద ఎత్తున నిర్వహించి అన్ని స్కూల్స్ కానీ ఇతర మరే వేరే డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ల నుంచి వెళ్ళి వీరి వీరందరినీ పిలిపించి ఒక పెద్ద ప్రోగ్రాం నిర్వహించి నిర్వహించిన తర్వాత ఈ డ్యాన్సర్లకు అందరికీ పై అవకాశాలు సీరియల్స్లో కానీ సినిమాస్లో కానీ ఇంకా వేరే షూటింగ్ పర్పస్లో కానీ అవకాశాలు మా ఇన్స్టిట్యూట్ నుంచి మేము కల్పిస్తాము. గత ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి ఎంతోమంది డ్యాన్సర్లను తయారు చేసినాం. ఆ సిద్దిపేటలో మొట్టమొదటిసారిగా పెద్ద ఇన్స్టిట్యూట్ మేము తయారు చేసి వందల వేల మంది డ్యాన్సర్లను ఈరోజు తయారు చేసినాము. మా ఇన్స్టిట్యూట్ నుంచి జెమినీ ప్రోగ్రామ్స్ కానీ, మా టీవీ కానీ, ఈటీవీ ప్రోగ్రామ్స్ కానీ ఎంతోమంది డ్యాన్సర్లను తయారు చేసి పంపించినాము. వారికి చాలా అవకాశాలు కల్పించడం. మళ్ళీ ఇక ముందు ఇక రాబోయే పిల్లలకు కూడా, రాబోయే త తరానికి కూడా ఎంతోమంది డ్యాన్సర్లను తయారు చేయడానికి మేము ముందున్నాం. మా టీము చాలా ముందుండి హార్డ్ వర్క్ చేసి చాలామంది డ్యాన్సర్లను తయారు చేస్తుంది.
ఇట్లా మా డ్యాన్స్ అకాడమీలో నేర్చుకున్న వాళ్ళని నేర్చుకున్న వాళ్ళ పేరెంట్స్ వాళ్ళని పిలిపించి వాళ్ళ పేరెంట్స్ ముందు పర్ఫార్మెన్స్ చేయించి వాళ్ళతోని చూపించి ఒక గెస్ట్ నుంచి వాళ్ళకు సన్మానం చేయించి వాళ్ళకు టీవీలలో పేపర్లలో ఇట్లా పబ్లిసిటీ చేయించాము. ఇన్ ఫ్యూచర్లో అవకాశాలు కూడా వస్తాయని చెప్పి ఇట్లా పబ్లిసిటీ చేయడానికి ఇది ఒక ప్రోగ్రామ్ నిర్వహించడం జరిగింది. మా దగ్గర రాఘవ డ్యాన్స్ ఇన్స్టిట్యూట్లో కేవలం ఇట్లా సమ్మర్ క్యాంప్ అని ఇట్లా నేర్పించి ఇట్లా కాకుండా నేర్పించి వాళ్ళతోని ప్రోగ్రాంలో కూడా చేయించడానికి మేము చేపిస్తాం అన్నట్టు. ఇంకొకటి ఏంటంటే స్కూల్స్లలో ఈవెంట్స్ ఏదైనా ఫ్యూచర్ అంటే వాళ్ళ వర్క్ చేయడానికి కూడా అవకాశాలు కూడా ఇట్లాంటి వాళ్ళకి పబ్లిసిటీ చేసి మేము వాళ్ళని ఒక ఉపయోగపడేటట్టు రాఘవ డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ని ప్రోగ్రామ్ చే చేస్తున్నాము అట్లా.